దేవుడు ఒక మనిషిని ఎప్పుడు దర్శిస్తాడు? కీర్తనలో ఒక చోట రాసి ఉంటది, అరుణోదయమున దేవుడు ఆ పట్టణమును దర్శించుచున్నాడు. దైవజనమా, ఎంత అలసిపోయినా రాత్రి పదకొండింటికి పండుకో, పన్నెండింటికి పండుకో, ఒక దైవికమైన క్రమాన్ని అలవాటు చేసుకో. ఐదు గంటల లోపు నీ పడకల మీద నుంచి లేచి ఆకాశ పక్షులు తమ కంఠధ్వని దేవునికి వినిపించక మునిపే, మనుషులెవరూ తమ కంఠధ్వని దేవునికి వినిపించక మునిపే, నమాజ్ శబ్దం ఇంకా వినిపించక మునిపే, నీ ఇంటిలో నుండి నీ కంఠధ్వని ఆకాశమందలి దేవునికి వినిపించుదువుగాక. అలా నువ్వు వినిపిస్తే ఒక మాట అంట, నీ ఆత్మదీపం ఎందుకు ఆరిపోతుంది? నువ్వు నిరంతరం మండే వ్యక్తిగా ఉంటావు. నీవు మండటం కాదు, నీ ఇంటి వారిని అందరినీ మండించే ఒక జ్యోతిగా దేవుని కొరకు నువ్వు నిలవబడతావు. జ్ఞానులతో సహవాసం చేసేవాడు జ్ఞాని, దేవునితో సహవాసం చేసేవాడు దేవుని వంటివాడిగా మార్చబడతాడు. దేవుని వంటివాడిగా మార్చబడతాడు.